హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఏంటి ఎక్కడికో బయలుదేరిపోయామనుకుంటున్నారా? సూపర్ మార్కెట్కి వెళ్తున్నామండి groceries అలా తెచ్చుకోవడానికి. ఇది ఫ్రైడే అండ్ సాటర్డే వ్లాగ్ అనమాట. మీ అందరికీ తెలుసు కదా, ఇక్కడ ఫ్రైడే సాటర్డే ఆఫర్ ఉంటుందని చెప్పేసి సండే వరకు. సో గ్రాసరీకి అయితే బయలుదేరాము. ఇదంతా కూడా మా ఇంటి ముందండి, లోకల్స్ ఉంటారు, అరబిక్ వాళ్ళు అనమాట. చాలా డీసెంట్గా ఉంటుంది మేము ఉండే ఏరియా. చూసారా, ఒక్కో ఇంటికి నాలుగైదు కార్లు ఉంటాయి. పాపం ఎర్లీ మార్నింగ్ ఇలా గేట్ తీసుకుని బయటికి రాగానే ఆ ఇంట్లో పనిచేసే వాళ్ళు ఉంటారు కదా, ఆ కార్లన్నీ వాష్ చేస్తూ ఉంటారండి. వాళ్ళని చూస్తుంటే నాకు చాలా అవుతుంది, ఇన్ని కార్లు వాష్ చేయాలా, అసలు ఎంత పని చెప్తారో అండి వాళ్ళు. వాళ్ళు ఇచ్చే జీతమేమో కానీ పిల్లల్ని ఫ్యామిలీస్ని అందరూ వదిలేసి ఆ ఇంట్లో పనిచేసే లేడీస్ ఏంటి జెంట్స్ ఏంటి, ట్వంటీ ఫోర్ అవర్స్ వాళ్ళు ఏ టైంలో చెప్తే ఆ టైంలో వాళ్ళకి పని ఉంటానే ఉంటుందండి. నేను ఏ టైంలో వచ్చినా వాళ్ళు ఏదో ఏదో ఒక పని చేస్తాను, కార్లు తుడుస్తాను, ఇంకా ఏదో చేస్తూ ఉంటే అయితే నాకు కనిపిస్తారనమాట. అన్నట్లు చెప్పడం మర్చిపోయాను, మనం మాటల్లో పడి రావాల్సిన ప్లేస్కి అయితే వచ్చాము. ఇక్కడ చూడండి, అలా బ్రిడ్జ్ కనిపిస్తుంది కదా, ఇక్కడ ఈ మాల్కి వెళ్ళాలంటే రోడ్డుకి అటు సైడ్ ఉన్న వాళ్ళైతే ఈ బ్రిడ్జ్ నుంచి డైరెక్ట్ మాల్లో కనెక్షన్ అనమాట. అలానే మనం కార్ అనేది ఇటు సైడ్ పార్కింగ్ చేసాం కాబట్టి ఇలా మాల్లో కనెక్ట్. ఇంటి దగ్గర నుంచి ఈ మాల్కి టెన్ మినిట్స్ అండి కార్ జర్నీ, వాకబుల్ డిస్టెన్స్ అయితే కాదు. సో అందుకోసమని మనం ఇంకా త్వరగా అయితే మాల్కి వచ్చేసాము. నేను ఎప్పుడన్నా హన్నును ఒక్కదాన్నే తీసుకురావాలంటే ఇంకా ట్యాక్సీకి అయితే ఈ మాల్కి వస్తాను. మా హస్బెండ్ ఈవినింగ్ అలా పిక్ చేసుకుని వెళ్తారనమాట. ఇంకా టాయ్స్ ఇవన్నీ ఉంటాయి, అన్నీ ఉంటాయండి ఈ మాల్లో. ఏమేమి ఉంటాయో చూపిస్తాను. అలానే వేరే పని మీద అయితే ఈ మాల్కి వచ్చాము అని చెప్పాను కదా. మా హస్బెండ్ ఫోన్ బిల్ పే చేయాలన్నమాట, పోస్ట్ పెయిడ్. సో అందుకోసం అని చెప్పేసి వచ్చారు. ఇక్కడ ట్యాక్సీలు కనిపిస్తున్నాయి కదండి, ఇవైతే గవర్నమెంట్ ట్యాక్సీలు. ఇక్కడ మనం ఏ స్టేట్లో ఉంటామో ఆ స్టేట్కి సంబంధించిన ట్యాక్సీస్ ఆ కలర్లో ఉంటాయి అన్నమాట. ఒక్కో స్టేటు ఒక్కో కలర్ని ఎంచుకుంటుంది. ఇక్కడైతే వైట్ అండ్ బ్లూ కలర్లో ఉంటుంది అనమాట ట్యాక్సీ. మేము ఉండేది రసల్ ఖైమా స్టేట్ అనమాట. ఇక్కడైతే మాల్లోకి ఎంట్రీ అయిపోయాం కదండి. మనం వచ్చిన వే నుంచి అయితే స్టార్టింగ్ గ్రాసరీస్ ఇవన్నీ ఉంటాయి అన్నమాట. సో మేమైతే ఇక్కడ నుంచి గ్రాసరీస్ తర్వాత తీసుకున్నాము. ఇంకా ఫోన్ బిల్ పే చేసి వచ్చినాక చూద్దామా అన్నట్లుగా ఇంకా ఫోన్ బిల్ అయితే పే చేయడానికి తీసుకెళ్తున్నాను. ఇక్కడ ఏమేమి నెట్వర్క్లు ఉంటాయో చెప్పానో చెప్పలేదో గుర్తులేదు కానండి, మళ్ళీ చెప్తాను. మన INDIA లో అయితే ఎయిర్టెల్, జియో, ఐడియా ఉంటుంది కదా. ఇక్కడైతే ఓన్లీ టూ నెట్వర్క్సే వాడతారండి. ఒకటి ఎతిసలాట్, ఇంకో మరొకటి డ్యూ అండి, డియు అని. నాకు సరిగ్గా ప్రొనౌన్సియేషన్ వచ్చిందో లేదో అని చెప్పేసి స్పెల్లింగ్ చెప్పాను అనమాట. ఇక్కడైతే మేము ఇంకా నెట్వర్క్ దగ్గరికి అయితే వెళ్తున్నాం అనమాట. I mean network అంటే మొబైల్ రీఛార్జ్ చేయించుకోవడానికి వెళ్తున్నారనమాట. ఇక్కడ నేను డెలివరీస్ బాయ్స్ ఎలా ఉంటారో ఇక్కడ మాకు కనిపించారండి. సో మీకు కూడా చూపిద్దామని చెప్పేసి ఒక చిన్న వీడియో తీసాను. వాళ్ళని కూడా, వాళ్ళతో అయితే మనం మాట్లాడలేదు, వాళ్ళు వెళ్తుంటే అలా వీడియో తీసాను అనమాట. చూపిస్తాను. ఫస్ట్ టైం మన ఛానల్ని ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ అండి, మన ఛానల్ని అయితే లైక్ చేయండి, అలానే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మా హన్ను అయితే ఏంటో సైలెంట్గా వెళ్ళిపోతున్నాడు ఇన్ని టాయ్స్ కనిపించినా.
వచ్చేటప్పుడు ఏమన్నా మారం చేస్తాడేమో అనుకున్నాం కానీ ఎవరు ఏ దేవుడు కరుణించాడో మా అన్నుకి అసలు టాయ్సే అడగలేదండి. ఇంటి నిండా కూడా చాలా ఉన్నాయి. ఇక్కడ డెలివరీ బాయ్స్ అన్నాను కదండి, మనకైతే చాలా ఉంటాయి కదా. ఇక్కడ ఏమో వచ్చేసి తలబాటు అండి. మనకేమో ఫుడ్ డెలివరీకి జొమాటో ఇంకేమో నాకు ఐడియా లేదు. సో ఉంటుంది కదా ఇక్కడ తలబాటు. ఇంకా పైకైతే వెళ్తున్నాము మొబైల్ అనే సిమ్ అనేది రీఛార్జ్ చేసుకోవడానికి. నేను చెప్పాను కదండి ఎతిసలాట్ అని. ఇది వచ్చేసి నా మొబైల్ నెట్వర్క్ అనమాట. మా ఇంట్లో మా హస్బెండ్ నేను ఉంటాం కానీ చెరొక నెట్వర్క్ వాడతాము. ఇది వచ్చేసి ఎలా చేయాలి ఏంటి అని చూపిస్తున్నాను. మనది రీఛార్జేనండి, పోస్ట్ పెయిడ్ అంత కాదు, ఇంట్లోనే ఉంటాం కదా. మా హస్బెండ్ని ఇంకా నేను మిస్డ్ కాల్ ఇస్తే చేస్తూ ఉంటారు. ఇక్కడ ఈ స్క్రీన్ పైన అయితే నేను చూపిస్తాను. సేమ్ అలానే డ్యూ సిమ్ ఉంటుంది కదా, సో అదే ప్రాసెస్ అనమాట. బిల్స్ పే ఉంది కదా, సేమ్ మన మొబైల్ నెంబర్ అనేది ఎంటర్ the mobile number అని ఉంది కదా, ల్యాండ్ నెంబర్, సేమ్ అంతే ప్రాసెస్లో ఇంకా బిల్ అయితే పే చేయాలి. ఇక్కడ షాప్స్ అయితే తీయలేదండి. మా ఏ సిమ్కి సంబంధించిన షాప్స్ ఉంటాయి కదా, అవైతే టైమింగ్స్ వచ్చేసి టెన్ టు లెవెన్ వరకు అనుకుంటండి. మేమైతే ఎర్లీగానే వచ్చాము. సో ఇక్కడ టైం వచ్చేసి మేము ఆ రోజున వచ్చింది nine thirty or eight thirty ఆ మధ్యలో వచ్చినట్లున్నాము. సో ఇక్కడైతే మా హన్ను పరుగులు ఎత్తుతున్నాడు. ఇక్కడ చెప్పాను కదండి, ఉండటానికి మా ఇంట్లో రెండు మనుషులే ఉన్నా ఇద్దరే ఉన్నా చెరొక నెట్వర్క్ వాడతామని. ఇది వచ్చేసి మా హస్బెండ్ వాడే నెట్వర్క్ అనమాట, డ్యూ అనమాట. ఇక్కడ కూడా సేమ్ ఆఫీస్ అయితే తీయలేదు, ఇంకా రీఛార్జ్ చేసుకుని మేము బయటకు వచ్చేసామన్నమాట. ఇక్కడ కనిపిస్తుంది కదండి, ఇదైతే మన ఇండియాకి మనీ పంపించడానికి ఆఫీస్ అనమాట. సో ఎక్స్చేంజ్ అలా మనీ ఏమన్నా మన ఇండియాకి కానీ ఏదన్నా కంట్రీస్కి పంపించాలంటే ఎక్స్చేంజ్ చేసుకుంటూ ఉంటారనమాట. ఇక్కడ మా బుడ్డోడు ఎక్కడున్నాడా అని ఎతకడమే సరిపోతుందండి. అటు పరిగెత్త ఇటు. నిజం చెప్పాలంటే నేను కెమెరా తీసి మీకు మంచిగా ఎక్స్ప్లెయిన్ చేద్దాం అనుకుంటా, కెమెరా కన్నా మా అన్న మీదే ఫోకస్ ఎక్కువ పెడతా అండి. ఎందుకంటే వాడు అస్సలు ఒక తిన్న తిన్నంగా ఒక చాట అయితే ఉండడండి. అందరి పిల్లలు ఇలానే చేస్తున్నారో మా హన్నునే చేస్తున్నాడో నాకైతే అర్థం కావట్లేదు. ఇక్కడ చూసారా, ఈ షాప్స్ అనేది ఎప్పుడు ఓపెన్ చేస్తారో ఉంది. Monday to Tuesday and Sunday ఈ టైమింగ్స్ అంట. ఫ్రైడే సాటర్డే వేరే టైమింగ్స్ అని చెప్పేసి మెన్షన్ ఉంది. ఇది చూపించాను కదండి, మనం వేరే కంట్రీస్కి మనీ అనేది ఎక్స్చేంజ్ చేసుకోవడానికి ఆఫీస్ అనమాట. మా హన్నుని చూపిస్తారండి. ఇక్కడైతే పో మనకి ఫోన్కి పౌచ్ ఉంటుంది కదండి, అవి నచ్చినాయి అనుకుంటా వాడికి. దానిపైన కార్లు ఇలా ఉన్నాయి, ఇది తీసుకుంటా ఇది తీసుకుంటా అని చెప్తున్నాడు. సో నేను ఇక్కడ మీకు ఇంకోటి కూడా చూపిస్తాను. ఇందాక నేను స్టార్టింగ్లో బ్రిడ్జ్ ఉంటుందండి, ఇక్కడ కార్లు అనేది మినిమం హండ్రెడ్ స్పీడ్స్తో వెళ్తూ ఉంటాయండి. సో కొన్ని కొన్ని ఏరియాస్లో అయితే ఇంకా ఎక్కువ వెళ్తాయంట. మినిమం అయితే ఎయిటీ ఎబోవ్నే వెళ్తాయండి. సో మనం రోడ్డు క్రాస్ చేయడానికి సూపర్ మార్కెట్స్ కానీ మాల్స్ కానీ ఇలా ఉన్నప్పుడు కొన్ని కొన్ని చోట్ల ఇలా బ్రిడ్జ్ టైప్లో డైరెక్ట్ కనెక్షన్ అనమాట మాల్లోకి. అది ఎలా ఉంటుందో ఇక్కడ నేను చూపిస్తా చూడండి. ఇందాక చెప్పాను కదండి, సేమ్ ఇది బ్రిడ్జ్ అనమాట. అదే కనెక్షన్ బ్రిడ్జి మన రోడ్ అవతల నుంచి ఇవతలకి. నేను కొంచెం లోపలికి వెళ్ళి వీడియో తీస్తాను మీకు చూపిద్దామని చెప్పేసి. ఇక్కడ నేను రోడ్డు అవి బ్రిడ్జి అంతా కూడా కవర్ చేస్తా, చిన్న వీడియో తీసి నీకు చూపిద్దాం రారా అటు వెళ్దామంటే వాడికి అర్థమైపోయిందండి. ఎప్పుడు వస్తూ ఉంటాడు కదా ఈ మాల్కి, నేను ఒక్కదానైనా హన్నుని తీసుకుని వస్తూ ఉంటాను, పక్కన టాయ్స్ అలా ఉంటాయి ఆడించడానికి అని చెప్పేసి. సో వాడికి అర్థమైపోయి నేను ఇంటికి తీసుకెళ్ళిపోతున్నానేమోనని అమ్మ నో అమ్మ నో అంటున్నాడు. మేము ఇంకా వచ్చినప్పుడు స్టార్టింగ్ వచ్చే ఇంటి దగ్గర నుంచి వచ్చేటప్పుడు అయితే ఇటు సైడ్ ట్యాక్సీస్ ఆగుతాయండి. మనం రిటర్న్ ఇంటికి వెళ్ళాలంటే అటు సైడ్ ట్యాక్సీస్ కనిపిస్తున్నాయి కదా, అటు వెళ్ళాలి. నేను ఇంకా ఈ బ్రిడ్జ్ పై నుంచినే వెళ్తాను. ఇటు సైడ్కి వస్తే కానీ ట్యాక్సీలు కొంచెం తక్కువ వస్తాయి అన్నమాట మనకి. ఇంకా సరే ఇక్కడే కదా టాయ్స్ అని చెప్పేసి నేను ఇంకా బ్రిడ్జ్ పై నుంచి హన్నుని తీసుకుని వెళ్ళిపోతాను అనమాట. సో వాడిని ఇంటికి ఎక్కడ తీసుకెళ్ళిపోతానా అని చెప్పేసి రావట్లేదండి. దాని గురించి మీకు ఇంత స్టోరీ చెప్పాల్సి వచ్చింది. ఇంకా మా హస్బెండ్ వచ్చేసి రండి వెళ్ళిపోదాము, ఫోన్ బిల్ అనే పే చేస్తాను అని చెప్పేసి అంటే ఇంకా మేమైతే రిటర్న్ వెళ్తున్నామండి. కిందకి వెళ్ళిపోయి ఇంకా గ్రాసరీస్ అలా తీసుకుంటాం. ఈ వీడియో నుంచి చివరి వరకు చూడండి, మా హన్ను షాపింగ్ చూడండి, మీకు భలే సరదాగా ఉంటుంది. ఇక్కడ చూసారా, ఇంకా వాడు వెళ్ళిపోతున్నాడు, రాడంట, అందుకే వాళ్ళ డాడీ ఎత్తేసుకున్నారు. ఇక్కడ సెకండ్ నెట్వర్క్ చూపించడానికి ఇక్కడ ఈ మిషన్ దగ్గరికి అయితే వచ్చానండి. సేమ్ అదే ప్రాసెస్ ఉంటుంది. అదే ఆ సిమ్ ఏమో నెట్వర్క్ రెడ్ కలర్లో ఉంటుంది లోగో, ఇది వచ్చేసి బ్లూ ఉంటుందండి. ఇక్కడ చూడండి డియు అన్నాను కదండి, భలే ఉంటుంది. డియు అది క కలిసి రేటింగ్ లాగా భలే ఉంటుంది, నాకు బాగా నచ్చిద్ది డ్యూ అనమాట. నేను చెప్పడం మర్చిపోయాను కదా, ఇక్కడైతే ఇంటర్నెట్ కాస్ట్ అయితే చాలా ఎక్కువ ఉంటుందండి. మన ఇండియాలో అయితే ఇంటర్నెట్ కాస్ట్ తక్కువ. ఇక్కడైతే మేము కిందకు వచ్చేసాం గ్రాసరీ దగ్గరికి. ఇది చూసారా, ఆరెంజ్ జ్యూస్ చేసే మిషన్ అనుకుంటా, భలే ఉందండి. మనకి ఇక్కడ పక్కన బాటిల్స్ అయితే పెట్టారు, దానిపైన ప్రైస్ ఇంత అని చెప్పేసి కూడా మెన్షన్ చేస్తారనమాట. మనకి ఏ బాటిల్ కావాలో ఆ బాటిల్ తీసుకుని ఈ పైప్ కింద పెట్టామనుకోండి, మనకి జ్యూస్ అనేది ఆటోమేటిక్గా కిందకు వచ్చేస్తుంది. ఇక్కడ చూడండి ఆరెంజ్ అనేది ఎలా టర్న్ అవుతుందో చూడండి జ్యూస్ రెడీ అవ్వడానికి. ఇదేదో కొత్తగా ఉంది అనుకున్నాం ఆ అంకుల్ పట్టేటప్పుడు పెద్ద ఆయన. సో మా హస్బెండ్కి ఏదైనా చూసారా అంటే అది అతను కూడా ట్రై చేయాలన్నమాట, అది ఏదైనా సరే ముందుంటారు. నాకు అందుకే నవ్వు వచ్చేస్తుంది ఇక్కడ. సో నేను బాటిల్ తీసుకుంటా అని చెప్పేసి ఆ బాటిల్ నిండా ఆరెంజ్ జ్యూస్ పట్టారనమాట. అది కాస్ట్ ఎంత అనుకుంటున్నారండి, ఆ బాటిల్ వచ్చేసి మన ఇండియన్ కరెన్సీలో ఫోర్ హండ్రెడ్ ఫిఫ్టీ రూపీస్ ఎలా పడింది. ఎందుకు ఇంత కాస్ట్ ఎట్టి తీసుకున్నాము అని చెప్పండి అంటే, ఏ తీసుకుంటే తీసుకున్నాలే అని చెప్పేసి అంటున్నారనమాట. ఇక్కడ మా హన్ను సైలెంట్గా అయితే అసలు ఊరుకో ఊరుకోడండి. నేను ఇంకో బాటిల్ పడతాను అని చెప్పేసి వాడు వచ్చాడు. ఇంకా చాలేరా ఇప్పటికే లాభం చాలా అయింది అని చెప్పేసి ఆడని తీసుకొచ్చేసాను అనమాట నేను. డాడీ జ్యూస్ పట్టేటప్పుడు వాడు వేరే పనిలో ఉన్నాయండి, లేకపోతే ఆ బాటిల్ నేనే పడతానని చెప్పేసి మా హన్నునే ఫస్ట్ ఉంటాడు. భలే సరదాగా అనిపించింది. నేనైతే ఇలాంటి మిషన్ని చూడటం ఫస్ట్ టైం అండి ఇక్కడ దుబాయ్లో. ఏంటి నేను అంత ఆరా చేసి ఉండను, మరి చూడలేదు, నాకైతే గుర్తులేదు, కానీ నేను ఇక్కడ ఫస్ట్ టైం అనమాట. నేను చూసిన వెంటనే ఊరుకుంటా అండి, ఈ వీడియో తీసి మీతో కూడా షేర్ చేసుకోవాలన్నమాట. సో మీకు తెలిసినట్లయితే మీరు ఎప్పుడన్నా చూసారా ఇలా ఆరెంజ్ జ్యూస్ ప్రిపేర్ చేసే మిషన్? ఈ టైప్లో చూసుంటే కామెంట్ చేసేయండి. నాకైతే బాగా నచ్చింది. ఇక్కడ బాటిల్స్ చూసారా, చిన్నవి పెద్దవి ఇలా ఉన్నాయి. మనకి ఏ సైజులో కావాలంటే అది సైజ్ అనమాట. ఏ చెట్టుకి ఆగాలి అంటారు కదా, సో ఆ విధంగా పెట్టినట్టు అనిపించింది నాకైతే ఇక్కడ బాటిల్స్ ఇవి. మాదైతే ఆరం పెద్దదేనండి, మా హస్బెండ్ది. ఏది కొన్నా పెద్దగా ఉండాలి. సో పెద్ద బాటిల్ తీసుకుని దాని నిండా జ్యూస్ అయితే నింపేశారు. ఇక్కడ మా హన్ను నేనెందుకు ఊరుకుంటాను అని చెప్పేసి జ్యూస్ అయితే నింపడానికి ట్రై చేశాడు, కానీ మేము ఇంకా ఊరుకోలేదు. ఇవన్నీ కూడా ఫ్రెష్ జ్యూస్ అండి, అలా ఐస్లో పెట్టేస్తాను. నేనైతే ఈ మిషన్ చూడడం ఫస్ట్ టైం అండి. మా హన్ను అయితే మళ్ళీ బాటిల్ తీసుకుని నింపడానికి అయితే ట్రై చేస్తున్నాడు. ఓ నాయన ఇక్కడి నుంచి వెళ్ళిపోవడమే బెటర్ అని చెప్పేసి మేము అక్కడి నుంచి అయితే బయలుదేరి వచ్చేసాము. అంటే వేరే సైడ్కి వచ్చేసామండి ఇంకా గ్రాసరీ తీసుకోవడానికి. హన్నుని చూపిస్తాను రండి. గ్రాసరీ వైపు వచ్చాం కదండి, హనీ అనమాట. అమ్మ హనీనా అని చెప్పి అడుగుతున్నాడు. మా హన్ను షాపింగ్ చూడండి.
వచ్చేది పనికిరాని మొత్తం కూడా ట్రేలో మొత్తం నింపేస్తాడండి. షాపింగ్ మాల్కి వెళ్ళామంటే ఇంకా ఏ సరిపోతాయి, ఇంకా పట్టుకోవాలా, నేను పట్టుకోవాలంట వాటిని. అది చిన్న తెచ్చుకో. వాడు చూడండి, అది చిన్న పిల్లలకి మాత్రమే ఉంటుంది ఇక్కడ. వాళ్ళకి నచ్చినవి వేసుకుని ఇంకా ట్రాలీ అనమాట. అన్న ఈ జ్యూస్ కూడా వేసుకో అమ్మా, ఈ జ్యూస్ కూడా వేసుకో దానిలో. Thank you. పోనీ ఎలా అయితే వాళ్ళు షాపింగ్ చేసుకున్నాయి అలా వేసుకోవచ్చు అనమాట. మా హన్ను చూసాడా షాపింగ్ చేసుకుని, పోనీ నా డాడీ దగ్గర పోనీ, అదన్నమాట సంగతి. మొత్తం అది మొత్తం నింపేస్తాడు. వాడికి పనికి వస్తుందా పనికి రాదా అనేది ఏం ఉండదండి. మళ్ళీ అంతా బిల్లు వేయించమంటాడు. ఒక్కోసారి మా అమ్మ బిల్లు వద్దులే వెళ్ళిపోతాం పదా అని చెప్పి అంటాడు. అన్న చాలా ఎందుకు అవన్నీ తీస్తున్నా? ఇక్కడ ఉన్నట్టు ఫిషెస్ దగ్గరికి వెళ్దాం రా అన్ను, ఫిషెస్ దగ్గరికి వెళ్దాం రా. ఫిషెస్ చూడవా?
మీది బాగుందంట ట్రాలీ హన్ను. పద పోనీ అటు పోనీ. షాపింగ్ చేసుకుంటాడు ఎప్పుడు వచ్చినా సరే. ఆ చిన్నగా ఉన్న ట్రాలీలు ఎక్కడున్నాయో చూసుకుని వాటి నిండా నింపేస్తాడు ఏమేం కావాలో వాడికి. అసలు హన్నుకి పనికొచ్చిదా లేదా అనేదే హన్నుకు అనవసరం. చాక్లెట్లు బిస్కెట్లు అలాంటివి పిల్ల నిజం చెప్పాలంటే ఏ మాటగా మాట పిల్లలకి వాళ్ళకి ఏం కావాలో అవి తెలుసు. పద పద మరి వెళ్దాం. ఫిషెస్ ఉన్నాయంట, మీ ఇక్కడ చూపిస్తాం, వచ్చేసేయండి. ఏ మాల్కి వెళ్ళినా మేము ఫిషెస్ చూడకుండా అయితే ఇంటికి వెళ్ళాం అనమాట. మా హన్నుకి ఎంత ఇష్టం ఫిషెస్ అంటే. పద చూద్దాం, పద వెళ్ళి పద మరి. ఓకే వెళ్ళిపోదామా? అరే అయిపోయిందా నీ షాపింగ్? అయిపోయిందా? Are you finish your shopping? No. అవి ఎందుకు హన్ను, నువ్వు పనికొచ్చేవి కావు అవి. ఫిష్, అది ఫిష్ అమ్మా. అది తీసుకుని ఇంకా కర్రీ చేసుకుని తింటమే. పెట్టేసి అవి బాగో. ఫ్రెష్ తీసుకుందాం పద, మనం ఫ్రెష్ తీసుకుందాం. వచ్చేసాయి తీసుకున్నావు పోనీ. అన్నీ పైన మా హన్ను మాటలు మీరే వినండి, చాలా బాగా చెప్తాడు. అసలు సందడంతా మా ఇంట్లో హన్నుదే అనమాట. హన్ను అటు పద నాన్ ఫిషెస్ తీసుకుంటారంట, అటు పద నాన్ ఫిషెస్ తీసుకుంటారంట. పద మరి నువ్వు ఇటున్నావు, డాడీ నీకోసం వెతుకుతారు హన్ను ఏడి అని చెప్పేసి. హన్ను ప్లీజ్ రా, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పు వాళ్ళకి. వాళ్ళు నేను చెప్తుంటే వినటంలో, నువ్వు చెప్పమ్మా. చిన్ని బాబు చెప్పాడని సబ్స్క్రైబ్ చేసుకుంటారు. సబ్స్క్రైబ్ అంటే చేసుకోండి, మీకు వినిపించిందో లేదో మరి. పద వెళ్ళిపోదాం. నన్ను పదనాన్న వెళ్ళిపోదామా?
హాయ్ అండి మీ అందరికీ. ఇది సాటర్డే వ్లాగ్ అనమాట. నేను ముందే చెప్పాను కదా, సాటర్డే అండ్ ఫ్రైడే రెండు డేస్ కలిపి ఒక వీడియోలో అప్లోడ్ చేస్తున్నానండి అని చెప్పేసి. సాటర్డే ఈవినింగ్ అయితే హన్నుని తీసుకుని మొన్న వచ్చిన మార్కెట్, సూపర్ మార్కెట్ ఇవన్నీ ఉంటాయి కదండి గ్రాసరీ అని చెప్పాను కదా, సేమ్ మాల్కి హన్ను నేను వచ్చామన్నమాట.
హన్ను హలో హన్ను.
ఇదిగోండి ఇదైతే ఈ గేమ్ అయితే మా హన్నుకి ఎంత ఇష్టమో అండి. వాడు ఎప్పుడు వచ్చినా సరే కనీసం ఒక త్రీ ఫోర్ టైమ్స్ కార్డ్ అని పెట్టి వాడు ఆడుకుంటూ ఉంటాడనమాట.
సో వాళ్ళు ఆడుకుంటే ఉంటేనే కదండి మనకనేది చాలా హ్యాపీ. సో వాడికి చిన్నగా మెమరబుల్గా ఉంటుందని వీడియో తీస్తున్నాను. అలానే హన్నుతో నేను వ్లాగ్ చేసి ఎప్పుడు కుకింగ్ వీడియోసే చేస్తున్నాను కదా, సో మీకు కూడా నా కుకింగ్ videos చూసి ఎప్పుడన్నా bore కొడుతూ ఉంటుందేమో.
Hello Hannu, hello Hannu, hello Hannu, hello.
ఇక్కడ కూడా నాకు పాసిబుల్ అవ్వటం లేదండి. మా హస్బెండ్ ఏమో ఆఫీస్కి వెళ్ళిపోతూ ఉంటారు మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు. సో ఎప్పుడన్నా బయటికి వెళ్తారేమో అలా ఈ వీడియోస్ అనేది తీసి మన ఛానల్లో ఇవి కూడా ఇక్కడ ఎలా ఉంటుంది ఏంటి అనేది అప్లోడ్ చేస్తాం. మీ అందరికీ చూపించాలని నాకు కూడా చాలా ఇంట్రెస్ట్ అండి. నా వీడియోస్ చూసేదే చాలా తక్కువ మంది నిజం చెప్పాలంటే. నేను ఎప్పుడు అలా అనుకోనండి, ఇక్కడ ఉన్నది నా ఛానల్లో ఉండాలి అనుకుంటాను. కానీ నాకు అందరిలాగా ఓ వ్యూస్ వచ్చేసేయాలి అని చెప్పేసి నేను ఎప్పుడు ఆ థింకింగే చేయను అనమాట. మనకున్నదే కొంచెం సబ్స్క్రైబర్స్, వాళ్ళ బిజీలో వాళ్ళు ఉంటారు, చూస్తే చూస్తారు లేకపోతే లేదులే అన్నట్లుగా మనకి ఒక మెమరబుల్గా ఉంటుంది. సో మనం ఇక్కడ పర్మనెంట్ కాదు అన్న ఆలోచనతోనే నేను మా హస్బెండ్ అనేది యూట్యూబ్ స్టార్ట్ ఛానల్ అనేది స్టార్ట్ చేసుకున్నాం అనమాట. ఇక్కడ చూసారా మా హన్నుకి ఈ కార్ రైడింగ్ అంటే చాలా ఇష్టం వాడికి. సో ఇక్కడ ఇలా ఆడుకుంటూ ఉంటాడు. ఇది ఒక్కటే కాదండి, మా హన్ను అయితే చాలాసేపు ఆడుకున్నాడు ఇక్కడ. త్రీ ఫోర్ అవర్స్ అలా, త్రీ అవర్స్ టూ అవర్స్ ఉన్నామన్నమాట. మరి ఫోర్ అవర్స్ అంటే లాంగ్ కదండి, అంత అయితే లేము, maximum two and half hours ఎలానో ఆడుకున్నాడు అనమాట. ఫుల్ హ్యాపీగా ఫీల్ అయిపోతాడు ఇలా మాల్స్కి తీసుకొచ్చినప్పుడు. వాడు ఒంటరిగా ఇంట్లో ఉండి ఉండి బోర్ కొట్టేస్తుందేమో. ఇలా బయటకు వచ్చినప్పుడు అయితే హన్ను ఫుల్గా ఆడుకుంటాడండి. అవును, సాటర్డే వ్లాగు ఫ్రైడే వ్లాగ్ అయితే చివరి వరకు చూడండి, రెండింటిని కలిపి అయితే ఒకే వీడియోగా అప్లోడ్ చేస్తున్నా. అలానే ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఇక్కడి నుంచి అయితే మేము ఇంటికైతే బయలుదేరి వెళ్ళిపోయామండి. సాటర్డే మార్నింగ్ మా ఇంటికైతే కొన్ని రిలేటివ్స్ వచ్చారండి. కొన్ని రిలేటివ్స్ అంటే మీకు అర్థమైపోయి ఉంటుంది కదా, ఏంటిదో ఈ వీడియోలో నేను చూపిస్తాను. అలానే INDIA నుంచి కూడా parcel వచ్చింది. ఇక్కడ చూడండి మా ఇంటికి ఇంతమంది చుట్టూ
ఆడు ఫ్లవర్స్ తీసుకొచ్చామని చెప్పేసి గొప్ప గొప్ప పరిగెత్తుకుంటూ వచ్చాడు. వావ్, ఇక నీళ్లు పోయడమే చెట్లకు మనం కదా.
వావ్.
అన్న ఫ్లవర్స్ సూపర్ ఉన్నాయి నాన్న, ఫ్లవర్స్ సూపర్ ఉన్నాయి. అవన్నీ ఏంటి హన్ను ఫ్లవర్స్? మరి అలా కొయ్యకూడదు, తెచ్చుకునేటప్పుడు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యి అలా తుంచకూడదు. పైకి వాటర్ పోయాలి మనం చెట్లకు. పోస్తా వాటరు? పింక్ ఫ్లవర్ ఏది? అది white pink. Wow nice. You like flowers? You like trees? Daddy తెచ్చి ఓకే. Thank you flowers చెప్పు, ఫ్లవర్స్కి thank you చెప్పు ఫర్ గివింగ్. చే ఫ్లవర్స్కి ముద్దు పెట్టు.
పెట్టమ్మా.
మా ఇంటికి వచ్చిన చుట్టాలను అయితే మీరు చూపించేశాను కదండి. మనుషుల కన్నా అవైతే చాలా మంచిది. మనలో ఉన్న బాధని ఎవరితోనా చెప్పుకుంటే అవైతే ఎవరికీ షేర్ చేయవన్నమాట. అది పక్కన పెట్టేస్తే ఇక్కడ మాకు parcel వచ్చింది అని చెప్పాను కదండి. సో ఏమేమి వచ్చింది INDIA నుంచి అనేది ఇక్కడ నేను క్లియర్గా మీతో చూపిస్తాను. ఇది వచ్చేసి మ్యాంగో పికిల్ అండి. Half K G half K G K G వరకు పంపించారే. అలానే ఇప్పుడు మనకి ఆగస్ట్ మంత్ కదా, సో సెప్టెంబర్ నుంచి మాకు కూడా వెదర్ అనేది చేంజ్ అయిపోద్ది, చలికాలం వస్తుంది అనమాట. మరీ అంత చలికాలం ఉండదండి, డిసెంబర్ నుంచి అయితే బాగా చలి ఉంటుంది ఏప్రిల్ వరకును. సో ఈ చలికాలంలోనే రైన్ అనేది అప్పుడప్పుడు పడతా ఉంటుంది. వెజిటేబుల్ ప్లాంట్స్ పెట్టాలని నాకు ఇంట్రెస్ట్ అనమాట. సో INDIA నుంచి అయితే ఇక్కడ నాకు ఎక్కడ దొరుకుతాయో ఐడియా ఉండదు. సో నేను అక్కడి నుంచి తెప్పించాను అనమాట. గోంగూర, అది కొత్తిమీర గింజలు అనుకుంటా అండి. అలానే మనకి బీరకాయ, టమోటా, బెండకాయ, తోటకూర ఈ గింజలు అయితే తెప్పించాను. అలానే డిసెంబర్ ట్వంటీ త్రీకి హన్ను బర్త్డే ఉందన్నమాట. సో అక్కడ కనిపిస్తుంది కదండి గ్లూ డ్రాప్స్, అవి కూడా INDIA నుంచి తెప్పించాను అనమాట. ఇంకా కొన్ని స్నాక్స్ ఇవన్నీ తెప్పించాను. ఇంతే అండి ఈ రోజుకి నా వీడియో. ఇక్కడ చూపిస్తున్నా చూడండి వెజిటేబుల్స్ గింజలన్నీ కూడా. బీరకాయ అండి, ఇవి పెడదామని తెప్పించాను. ఆల్మోస్ట్ దగ్గర దగ్గరగా ఫిఫ్టీన్ డేస్ ట్వంటీ డేస్ అయిపోతుంది. చూడాలి వెదర్ అనేది చేంజ్ అవుతుంది, ఇంకా నాటుదాము నాటుదాము అని చెప్పేసి ఆలోచన ఉందన్నమాట. ఇవి నేను పెట్ట పెట్టేటప్పుడు ఈ సీడ్స్తో నేను చిన్న వీడియో తీసి మన ఛానల్లో అప్లోడ్ చేస్తాను అండి. తర్వాత ఇవి ఎలా గ్రోత్ అయినాయి అని కూడా చూపిస్తాను. చూడాలి ఇక్కడ నేను ఎలా పెడతాను ఏంటనేది. చాలా ఇంట్రెస్ట్గా తెప్పించాను అనమాట ఈ సీడ్స్ అయితే. వేస్ట్ అయితే వేస్ట్ అయితే చేయను, పెట్టేస్తాను. అవి ఎలా ఉన్నా ఇంక బాగా ఎండలుగానే ఉంటున్నాయండి. ఇంకానూ ఆగస్ట్ మంత్ వచ్చినా మనక్కడ ఎండలు ఉంటున్నాయి అంటున్నారు కదా INDIAలో. అదేంటో మరి ఆగస్ట్ వచ్చేస్తే ఊడుపులు అలా ఉండయి, పొలాల్లో వ్యవసాయం పనులు స్టార్ట్ అయిపోయాయి కదా, బాగా ఎండలు ఉన్నాయి అంటున్నారు. ఇక్కడ చూపిస్తున్నాను కదా గోంగూర గింజలండి, మనందరికీ తెలిసిందే కదా. మాకు గోంగూర కావాలంటే అసలు ఇక్కడ దొరకదండి, కొంచెం చాలా దూరం వెళ్ళాలి. మేము ఉండే ఏరియా నుంచి ఒక హాఫ్ అన్ అవర్ జర్నీ ఉంటుంది గోంగూర తెచ్చుకోవడానికి. సో అందుకే నేను INDIA నుంచి గోంగూర గింజలు పనిమాల తెప్పించాను అనమాట. అంతే అండి ఈ రోజుకి నా వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలానే సబ్స్క్రైబ్ చేసుకోవడం ఫస్ట్ టైం చూసినట్లయితే మర్చిపోకండి ప్లీజ్. నాలాంటి చిన్న యూట్యూబర్ కూడా మీలాంటి సపోర్ట్ అయితే చాలా అవసరం. అంతే అండి ఈ రోజుకి నా వీడియో. ఇంకా ఉంటాను, bye, see you next video.